చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై చేసుకుందామా? నేను చూపించబోయే ఈ ప్రొసీజర్తో మీకు ఫాస్ట్గా అవుతుంది, టైం సేవ్ అవుతుంది, ఈజీగా కూడా అయిపోతుంది. మరి ఇంకా లేట్ ఎందుకు, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అటు ఇటు కలుపుతూ దోరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత చీల్చకుండా ఘాటు పెట్టిన పచ్చిమిరకాయల్ని 2 లేదా 3 వేసుకొని కలుపుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూనే తీసుకోవాలండి, ఎక్కువ తీసుకుంటే ఫ్లేవర్ మారిపోతుంది. ఇక్కడ నేను ఇళ్లల్లో వాడుకునే స్పూన్ కొలత మాత్రమే చెప్పానండి, టేబుల్ స్పూన్ కొలత మాత్రం కాదు. తర్వాత పసుపు వేసుకొని ఒకసారి కలిపి సన్నగా తరుక్కున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసి కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు కొంచెం సేపు వేగిన తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. ఈ బెండకాయ ఫ్రై బ్యాచిలర్స్కి ఇంకా early morning lunch boxes prepare చేసే వాళ్ళకి చాలా టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు సగం వేగిన బెండకాయ ముక్కల్లో 2 రెబ్బల కరివేపాకు వేసి కలుపుకోవాలి. మామూలుగా బెండకాయల్ని వండుకోబోయే ముందు ఒక అరగంట పాటు ఉప్పు నీటిలో ఉంచితే పురుగు పుట్ర ఏమైనా ఉంటే చనిపోవడమే కాకుండా పెస్టిసైడ్స్ ప్రభావం కూడా తగ్గుతుంది. ఇప్పుడు మీరు తినగలిగినంత కారం వేసుకొని బెండకాయ ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని బెండకాయలు మగ్గేంత వరకు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. నాకు తెలిసినంత వరకు బెండకాయ కూరలో ఉప్పు కొంచెమే పడుతుంది. పొరపాటున కొంచెం ఎక్కువైనా కూడా చాలా కష్టం అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసి వేసుకోండి. అలాగే మధ్య మధ్యలో బెండకాయ ఫ్రైని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రెసిపీ అయితే నాది కాదండి, మా వారిది. తను బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఈజీగా అయిపోతుందని చేసేవారంట. నాకైతే నేర్పించారు, అది నేను మీకు షేర్ చేశాను. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి దించుకోవటమే. ఈ రెసిపీ గనక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.